ఓం నమః శివాయ. భగవద్గీత - ప్రాక్టికల్ లైఫ్ అని చెప్పేసి మనము అర్జున విషాద యోగము మరియు సాంఖ్య యోగ ఈ రెండు అధ్యాయాలని ఆధారంగా తీసుకుని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. సో నిన్నటి క్లాస్లో రెండవ అధ్యాయంలో యాభై ఎనిమిదవ శ్లోకం ద్వారా ఏ రకంగా మనము ఇంద్రియ నిగ్రహాన్ని అభ్యాసం చేయాలి అని ప్రాక్టికల్ మన day to day life examples తోటి తెలుసుకున్నాము. ఈరోజు యాభై తొమ్మిదవ శ్లోకాన్ని చదువుకుని దాన్ని ఏ రకంగా మనం ప్రాక్టికల్కి తీసుకురావాలని తెలుసుకుందాము. సో మేము శ్లోకాలు చదవటం లేదు, ఎందుకంటే ఈ పాటికి మీరు అందరూ చదివే ఉంటారు. ఎందుకంటే ఎవరిని కలిసినా మేము భగవద్గీత చదివేశాము, సహా చదివేశాము అని అంటున్నారు కాబట్టి ఇంకా మళ్ళీ మేము శ్లోకాలు చదవడంలో అర్థం లేదు. అంటే కొత్తగా ప్రాక్టికల్ అన్న దాని మీద మా ఫోకస్ ఉంటుంది. సో కాబట్టి ఇది రెండవ అధ్యాయము సాంఖ్య యోగ అంటే జ్ఞానం ఆధారంగా మనల్ని మనం తెలుసుకోవడము, జ్ఞాన నేత్రంతో మనల్ని చూడడము, అందరినీ చూడడము, ఆ తర్వాత దీన్ని దైనందిన జీవితంలో అంటే ప్రాక్టికల్ డైలీ లైఫ్ లో ఏ రకంగా పాటించాలన్నదే మన ఫోకస్ అంతా ఉంటుంది. సో ఇది యాభై తొమ్మిదవ శ్లోకము. సో ఇందులో ఆహారం తీసుకోని వాడికి ఇంద్రియ విషయాలు అణిగిపోతాయి, అయితే విషయ వాసన మాత్రం వదలదు, ఆత్మదర్శనంతో అది కూడా అడుగంటిపోతుంది. సో అర్జున విషాద యోగం అంటే ఏంటా అని చెప్పేసి మనం తెలుసుకున్నాము. సో విషాదానికి ఇక్కడ పరిష్కారము ఆత్మజ్ఞానమే ఇస్తున్నారు, ఆత్మాని తెలుసుకోమంటున్నారు. సో ఆ తర్వాత ఆత్మాని తెలుసుకున్న తర్వాత ఏం చేయాలా అని చెప్పేసి ఇప్పటి వరకు ఆరు భాగాల్లో తెలుసుకున్నాము. సో ఇది ఏడవ భాగము. సో కాబట్టి చర్చ్ అధ్యయనం చేసేవాళ్ళు, అభ్యాసం చేసేవాళ్ళు, ప్రాక్టికల్ లైఫ్ లోకి తేవాలనుకున్న వాళ్ళు సీక్వెన్స్ పెట్టి వింటే క్లియర్ గా అర్థమవుతుంది. మధ్యలో నుంచి పికప్ చేస్తే కొంత కన్ఫ్యూజన్ వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ ప్రయత్నం అన్నది మాత్రం చేయాలి. సో ఇప్పుడు ఈ విషయం ఈ శ్లోకానికి వస్తే ఆహారం తీసుకోని వాడికి ఇంద్రియ విషయాలు అణిగిపోతాయి. సో అందరు ఏమనుకుంటున్నారంటే ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధించాలి అని అనుకున్నప్పుడు ఆహారం మీద ఫోకస్ పెట్టేస్తున్నారు. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం బట్టలు వేసుకోవాలి, ఏ రంగు వేసుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్పి స్థూలమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టేస్తున్నారు.
ఎందుకంటే మనకి మొదటి నుంచి అదే బుద్ధిలో దూర్చేశారు. భగవంతుణ్ణి పొందాలి అని అంటే భగవంతుణ్ణి పొందడము, ఆధ్యాత్మికత అంటే ఆయనను పొందడము, ఆయనని చేరుకోవడము, జనన మరణ చక్రం నుంచి బయటకు వచ్చేయడము అని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ అర్జునుడు భగవద్గీత స్టార్ట్ అయిందే అర్జునుడు విషాద యోగంతో, విషాదంలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు. ఆత్మజ్ఞానాన్ని ఇచ్చాడు అక్కడ. ఆ దుఃఖం అన్నది పోయి శాశ్వతమైన సంతోషం. సో నిన్నటి క్లాస్లో స్థితప్రజ్ఞుడు అంటే ఎక్కడైతే మన స్థితి స్థిరంగా ఉంటుందో, స్టెబిలిటీ ఆఫ్ మైండ్ ఉంటుందో, అక్కడ సంతోషం శాశ్వతంగా ఉంటది. ఆ విషయం మీద ఫోకస్ పెట్టారు. అంతే తప్పితే ఏం తినాలి ఏం తినకూడదు అసలు స్థూలమైన విషయాల గురించి చెప్పనే లేదు ఆయన. కానీ మనం ఏం చేసామంటే వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేశాం. పెట్టేసరికి ఏమైపోయిందంటే మార్గం కఠినం అయిపోయింది, మన వల్ల కాదు అనేసారు. అమ్మో మన వల్ల ఎక్కడవుతుంది, ఇంత కఠోరమైన తపస్సు చెయ్యాలంట, నిరంతరం అలా భగవంతుని కూర్చుని తలుచుకోవాలంట. సో ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఎక్కడైనా మీరు అంత చదివే ఉంటారు కాబట్టి మళ్ళొక్కసారి సాంఖ్యయోగ తీసుకుని చదవండి. ఎక్కడైనా అలాంటి విషయాలు చెప్పాడా? తిండి మీద ఫోకస్ పెట్టారా? ఈ రోజు మన దుఃఖానికి కారణం ఇక్కడ ఆత్మజ్ఞానం లేకపోవడం. సో ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? విషయాలు ఈ రోజు మీరు ఆహారం తీసుకోకపోవడం వల్ల ఇంద్రియాలు అంటే జిహ్వ యొక్క చంచలత్వం, ఇంద్రియాల్లో అదొకటి. ఆ చంచలత్వం ఏమైనా తగ్గొచ్చేమో కానీ విషయ వాసనలు వదలవు అంటున్నారు. అంటే విషయాలందు ఆసక్తి. సో దుఃఖానికి కారణం ఏంటి? విషయాలందు ఆసక్తి. అంటే బయట నుంచి అన్ని తీసేసుకుంటున్నాం. సో మన తాబేలు ఉదాహరణ, మేము చూపించిన వీడియోస్ ఇవన్నీ కనుక అర్థమైతే ఈ ఈ శ్లోకం అర్థమైపోతుంది. సో బయట నుంచి మనం క్రోధాన్ని తీసుకుంటాం అంటే బయట నుంచి లోభం, ఎవరైనా బాగా సంపాదిస్తే పరిగంటే వాళ్ళలాగా మనము చేయాలేమో, వాళ్ళు ఒక ఇల్లు కొంటే మనం రెండు కొనాలేమో, వాళ్ళు యూరోప్ టూర్కి వెళ్తే మనము వెళ్ళాలి, వాళ్ళు ఫోటోలు చూపించుకున్నారంటే మన దగ్గర చూపించుకోవడానికి ఏం లేదంటే మనము వెళ్ళాలి. సో ఈ విషయాలందు ఆసక్తి ఎక్కువైపోయింది. అందరూ ఏమనుకుంటారో ఏమో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారు, ఈ విషయాల యందు ఆసక్తి ఎక్కువైపోయేసరికి, ఈ పరుగులాట ఎక్కువైపోయేసరికి ఇక్కడ మన స్థితి స్థిరంగా ఉండట్లేదు. స్థిత ప్రజ్ఞ అన్నాడు అంటే ఏమవుతుంది అక్కడ? స్థితి స్థిరంగా ఉండటం లేదు, విషయాలందు ఆసక్తి ఎక్కువైపోయింది, అందుకే దుఃఖం అన్నది వచ్చేస్తుంది అక్కడ. సో అందుకే కళ్ళ ద్వారా ఏం చూసినా, చెవుల ద్వారా ఏం విన్నా కానీ భగవానుడు ఏది ఆలోచించమని చెప్తే అది ఆలోచించాలి. మనకేది కంఫర్టబుల్, మనకేది సూటబుల్ అని చెప్పేసి చూసుకోవాలి. కాబట్టి నిన్నటి ఎపిసోడ్ చూస్తే, ఎపిసోడ్ వింటే ఈ రోజు క్లాస్ చాలా బాగా అర్థమవుతుంది.
సో ఇక్కడ ఇప్పుడు ఇంద్రియ నిగ్రహ విషయానికి వచ్చేసరికి ఆహారం తీసుకోకపోవడం వల్ల జిహ్వ యొక్క చంచలత్వం తగ్గుతుందే తప్పితే విషయ వాసనలన్నీ పోవు. అది ఎప్పుడు పోతుందంటే ఆత్మదర్శనంతో పోతుంది అని చెప్పారు. సో ఆత్మదర్శనంతో అని అంటే ఆత్మని ఏ రకంగా దర్శిస్తారు అని అంటే జ్ఞాన నేత్రంతో. సాంఖ్య యోగం అంటే జ్ఞానం ఆధారంగా తెలుసుకోవడం. సో జ్ఞానం ఆధారంగా తెలుసుకుంటే నేనెవరిని? నేను ఆత్మని. సో ఆత్మ యొక్క క్వాలిటీస్ ఏంటి, స్వధర్మం ఏంటి? శాంతి, ప్రేమ, పవిత్రత, జ్ఞానం, సుఖము, ఆనందము, శక్తి, ఈ ఏడు గుణాలు. సాత్ సతో ప్రధాన స్థితి అని ఉంటది భగవద్గీతలో. రజో తమో తమో రజో సతోల సతో స్థితి అంటే దీన్నే అంటారు. సో ఇప్పుడు ఈ పాయింట్ మీకు అర్థం కావడానికి అంటే మనము ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధించి ఒక సంపూర్ణ స్థితికి చేరాలంటే ఆహారం మీద ఫోకస్ పెట్టాలా, స్థూలమైన ఆహారం మీద, లేదా ఆత్మకిచ్చే శక్తిశాలి సంకల్పాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ పెట్టాలా? ఈరోజు స్థూలమైన ఆహారము విషయానికి వచ్చేసరికి బయట తినకూడదు, అశుభ్రత ఎక్కువ ఉంటుంది, హోటల్స్ ఎట్లా ఉంటది మధ్య అంతా యూట్యూబ్లలో వస్తూనే ఉంది. సో మనం ఇంట్లో వండుకున్న తింటే ఆరోగ్యంగా ఉంటారని వింటూ ఉంటారు. సేమ్ అదే లాజిక్ ఇక్కడ వర్తిస్తుంది. సో బయట నుంచి మొత్తం అంతా బయట మా వ్యక్తుల్లో ఉన్న ద్వేషాన్ని, కోపాన్ని, ఆవేశాన్ని, లోభాన్ని, అహంకారాన్ని అన్నిటినీ తీసేసుకుంటున్నాం. ఏ రకంగా తీసేసుకుంటున్నాము? వాళ్ళు ఇవ్వటం లేదు మనకి, మనమే వీడికి లోభం ఎక్కువ, వీడు ఎక్కువ సంపాదించేస్తున్నాడు, రకరకాల భాషలు వాడేస్తున్నారు. ఆవేశం వస్తే ఆవేశాన్ని చూసి మనం భయ మనము ఆవేశం తెచ్చుకుంటున్నాం. వాళ్ళ కోపంతో మాట్లాడితే మన వాయిస్ వినిపించాలని చెప్పి ఇంకా గట్టిగా మాట్లాడుతున్నాం. ఇలా ప్రతీది బయట నుంచి మనం తీసేసుకుంటున్నాం. కాబట్టి ఆత్మశక్తిని కోల్పోయింది. సో ఆత్మశక్తిని కోల్పోయింది కాబట్టే విద్యార్థులకు అర్థం కావాలని జ్ఞానసాగరుడైన శివ పరమాత్మ తాబేలు ఎగ్జాంపుల్ పెంచి చూపిస్తున్నారు. అంటే ఇంద్రియం తాబేలు తన అవయవాలను ఏ రకంగా అయితే ముడుచుకుంటుందో ఆ రకంగా మనం కూడా పరిస్థితులు వచ్చినప్పుడు ముడుచుకుని ఆత్మాన్న స్థితిలో, అంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అన్నప్పుడు వర్తమానంలోకి వస్తుంది. మీరు చాలా చోట్ల వినే ఉంటారు, గడిచిపోయిన గతం గురించి ఆలోచించొద్దు, దుఃఖం వేస్తుంది, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది, వర్తమానంలో జీవించండి అంటారు. సో వర్తమానంలో జీవించాలంటే ఏం చేయాలి? ఆత్మాన్న స్థితిలో ఉండడం అంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అన్న సంకల్పం చెయ్యాలి.
సో అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఆలోచనలు అనేవి వెనక్కి వెళ్ళిపోతాయి. మళ్ళీ గడిచిపోయిన గతం ఏదో గుర్తొస్తుంది, లేదా భవిష్యత్తు ఏమైపోతుందా అని భయం వేస్తుంది. సో అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని చెప్పి మళ్ళీ ఆలోచన చేసి వర్తమానంలోకి తీసుకురావాలి. తర్వాత శివ పరమాత్మ నా తండ్రి అని చెప్పి తండ్రిని తలుచుకున్నప్పుడు ఆత్మశక్తిని సంతరించుకుంటూ వర్తమానంలోకి వస్తుంది. సో మళ్ళీ ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి అంటే మళ్ళీ నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని వర్తమానంలోకి తీసుకెళ్ళాలి. సో ఆలోచనలు గడిచిపోయిన గతంలోకి వెళ్ళినా లేదా భవిష్యత్తులోకి వెళ్ళినా దాన్ని వర్తమానంలోకి తీసుకురావాలి. అంటే వర్తమానానికి సంబంధించిన సంకల్పాలు చేయాలి. సో వర్తమానంలో ఇప్పుడు ఆత్మదర్శనము అంటే ఆత్మిక స్థితి, ఆత్మ జ్ఞానాన్ని ఇక్కడే వాడాలి. సో నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని శివ పరమాత్మ నా తండ్రి అని చెప్పి తలుచుకున్నప్పుడు వర్తమానంలోకి వస్తుంది. ఆలోచనలు పోతాయి, గడిచిపోయిన గతానివి భవిష్యత్తువి పోయినప్పుడు వర్తమానంలో ఆత్మ యొక్క స్వధర్మమైన ఈ శాంతి అనుభవంలోకి వస్తుంది. ఇది మీరు ఎంత పట్టుదలతోటి చేస్తారో దాన్ని బట్టి ఉంటుంది. ఈ రోజులందరూ మెడిటేషన్ మెడిటేషన్ అని చెప్పి ఒక పాయింట్ మీద ఫోకస్ చేయడము, శ్వాస మీద ధ్యాస పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. సో భగవద్గీతలు ఎక్కడా మెడిటేషన్ నేర్పించలేదు, యోగం నేర్పించాడు భగవానుడు. సో మెడిటేషన్ అని చెప్పేసి మీరు ఒక పాయింట్ మీద ఫోకస్ చేయడం కానీ శ్వాస మీద పెట్టడం కానీ ఉంటుంది. సో అవన్నీ మేము రాంగ్ మెథడ్స్ అని అనటం లేదు, కానీ భగవద్గీతలో ఏదైతే చెప్పారో అది నేర్పిస్తున్నా. సో ఈరోజు మెడిటేషన్ చేసి కాసేపు అలా ధ్యానం చేసి ఆ సమయానికి బాగానే ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళడము, ఇంట్లో పనులు, బంధువుల్ని కలవడం కానీ ఎవరినైనా కలవడము, లేదా మన అప్పుల వసూళ్ళు, అప్పులోళ్ళంతా ఇచ్చేయడము, ఇవన్నీ ఒక పెద్ద మెస్ అన్నట్టుంది. నెలాఖరు వస్తేనే భయం వేయడం, అమ్మ వడ్డీలు కట్టుకోవాలి అని చెప్పి, వ్యాపారాలు నడుస్తాయా లేదా, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు ఒకటి కాదు. సో వీటన్నిటిని అధిగమించి జీవితాన్ని ఒక సక్రమమైన మార్గంలో పెట్టుకోవాలి అని అంటే ఈ ఆత్మాన్న స్థితి ఏంటన్న తెలుసుకుని చేస్తే పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా తిరుగుతాయి. ప్రతి పరిస్థితి మనకు అనుకూలంగా తిప్పుకునే శక్తి సామర్థ్యాలు వస్తాయి, జీవించడానికి ధైర్యం వస్తుంది. బతకలేమేమో అని చెప్పి చాలా సందర్భాల్లో భయం వేస్తూ ఉంటది, కానీ ఇప్పుడు బ్రతకగలమన్న ధైర్యం వస్తుంది. భగవంతుడు తోడు ఉన్నాడు, ఆయన గైడెన్స్ ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలో తెలుస్తుంది. అది తెలుసుకోవాలంటే ఈ చాప్టర్ అర్థం అవ్వాలి మనకి. ఇది అర్థమైందంటే మిగిలినన్ని ఈజీగా అర్థమైపోతాయి.
సో కాబట్టి మన ఫోకస్ అంతా ఏవైతే శ్రేష్ఠ సంకల్పాలు, ఇవి ఆత్మకి ఆహారం. సో స్థూలమైన ఆహార నియమాలు పాటించేస్తే ఇక్కడ ఏమంటున్నాడు భగవానుడు, మీరు అలా చేయడం వల్ల ఇంద్రియ నిగ్రహం వస్తుంది, అంటే జిహ్వ యొక్క చంచలత్వం పోతుంది, కానీ విషయాల యందు ఆసక్తి పోదు. సో ఈ పాయింట్ ఇంకా అర్థం కావడానికి మనం గజేంద్ర మోక్షం కథ తీసుకుందాం. సో అందరికీ తెలిసిన కథే. ఒక ఏనుగు ఉంటుంది, అది నీళ్లు తాగడానికి వెళ్తది. అప్పుడు ఆ మొసలి వచ్చి పట్టేస్తది. పట్టేసిన తర్వాత దా మొసలి నుంచి విడిపించుకోవడానికి అది ఎంతో ప్రయత్నించి విఫలమై ఆ తర్వాత ఆ శ్లోకాలు చదువుతుంది. ఆ శ్లోకాలే గజేంద్ర మోక్షం కింద రాశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి సుదర్శన చక్రాన్ని వేసి ఆ మొసలిని నరికేసినట్టు చూపించాడు. అంటే భక్తుల్ని కాపాడుతాడు ఆయన అని చెప్పి గజేంద్ర మోక్షంలో చూపించారు. సో అప్పుడు ఆ ఏనుగుకు ఆ దుఃఖం నుండి ముక్తి వస్తుంది. ఆ మొసలిని ఆ సుదర్శన చక్రం అన్నది నరికేసిన తర్వాత. సో ఇప్పుడు ఈ శ్లోకానికి ఈ గజేంద్ర మోక్షం కథకి లింక్ పెట్టి చదువుకుంటే క్లారిటీ బాగా వస్తుంది. సో ఇక్కడ ఏనుగు అని అంటే ఒక హ్యూజ్ సైజ్, ఒక పెద్ద ఆకారం, అంటే మన అహంకారం ఒక జైజాంటిక్ సైజ్ అది. సో ఇది ఇప్పుడు ఆత్మజ్ఞానం మనం తెలుసుకుంటుంది. సో జ్ఞాననేత్రంతో గనక మనము నిదానంగా కూర్చుని పరిశీలించుకుంటే మన అహంకారం యొక్క సైజ్ ఎంత ఉందో తెలుస్తుంది. అంటే అది అహంకారం యొక్క సైజ్ ఎంత ఉంది అని చెప్పడం కోసము కథలో పౌరాణిక గాథలు అని అంటే ఒక కథ ద్వారా జ్ఞానాన్ని ఇవ్వడం ఇచ్చే వాటిని పౌరాణిక కథలు అంటారు. జరిగిన వాటిని చరిత్ర అంటారు, హిస్టరీ. సో ఇవి పౌరాణిక గాథలు అంటే ఆ కథ ద్వారా మనకి జ్ఞానాన్ని ఇచ్చారు అప్పటి ఋషులు. సో ఇప్పుడు అంత ఈగో సైజ్ ఉన్నప్పుడు, అంత అహంకారం ఉన్నప్పుడు, సో అది ఏం చేసింది, నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగడానికి, అంటే విషయ వైతరణి నది అన్న పదం వినే ఉంటారు. అంటే విషయాల యందు ఆసక్తి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఏం గొడవలు ఉన్నాయి, వీళ్ళకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మొగుడు పిల్లలు కలిసి ఉన్నారా, విడిపోయారా, పిల్లలు ఉన్నారా లేరా, లేకపోతే ఎందుకు, ఇవంతా తెలుసుకుని చెత్త పోగేసుకుని కూర్చుంటాం. సో దాన్ని దాటడము దుర్లభం అంటారు. ఎందుకంటే బుద్ధి అక్కడే, ఏదన్నా విషయం తెలిసిందంటే ఇక మన క్యూరియాసిటీ ఎక్కువ అనమాట, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నాలుగు దాన్ని యాడ్ చేసి చెప్పి చేసి. సో మన స్థితి ఎలా ఉన్నా, మన సమస్యలు ఎలా ఉన్నా అవతల వాళ్ళ విషయాల్లో ఇంట్రెస్ట్ ఎక్కువ. ఈ రోజు సోషల్ మీడియా ఎందుకు ఇంత పాపులర్ అయింది అని అంటే, ఈ social media, Facebook, YouTube, Instagram, Twitter, వీటన్నిట్లో ఏంటంటే ఇతరుల జీవితాల్ని చూపిస్తారు.
సో ఇతరుల జీవితాల్లో మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి ఇవన్నీ బాగా పాపులర్ అయిపోయాయి. ఎందుకంటే మన జీవితం మనం చూసుకోవాలంటే కొంత ధైర్యం సరిపోదు, సమస్యలు కనిపిస్తాయి. సో ప్లస్ మనకంతా తెలుసు అన్న ఒక అపోహ. సో కాబట్టి ఇతరుల జీవితాల్లో ఏం జరుగుతుందా అని చూసుకోవడం వల్ల ఏమైపోయిందంటే స్వ మీద ఫోకస్ పోయింది. ఆ స్వ మీద ఫోకస్ పోయేసరికి ఏమైపోయిందంటే అనుకున్న విధంగా జీవితం వెళ్ళట్లేదు. సో డబ్బు విషయమే కావచ్చు, ఆరోగ్యం విషయమే కావచ్చు, సంబంధాల విషయమే కావచ్చు. సో ఎక్కడ చూడ అంత మెస్. డబ్బు అనుకుంటే ఒకటి అవుతోంది, ఇంకోటి జరుగుతోంది. పెళ్ళిళ్ళు, డైవర్స్లు, సంబంధాలు అంతా ఒక మెస్అప్ అయిపోయిన కారణం ఏంటంటే మన జీవితం పట్ల మనం ఫోకస్ పెట్టుకోకుండా అవతల వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందా అన్నది చూస్తున్నాం ఎక్కువ మటుకు. అందుకే అందరు మొబైల్స్ పెట్టుకుని అది చాలా కంఫర్టబుల్ గా కూడా ఫీల్ అవుతున్నారు. సో ఎవరో జీవితాలు ఏదో జరుగుతుంది చూసుకుంటున్నామంటే ఇంకా అక్కడికి ఆ సంతోషం చాలా అన్నట్టుంది. సో ఇప్పుడు కథలోకి వస్తే ఏనుగు కూడా విషయ వైతరణి నదికి వెళ్ళింది. అంటే విషయాలు ఎందో ఆసక్తి, ఆ ఆసక్తి ఉన్నప్పుడు ఏమైందంటే మొసలి వచ్చి పట్టేసింది. అంటే మాయ, అంటే మనకు తెలియకుండానే ఇవేవైతే అరిషడ్ వర్గాలని చెప్తున్నారో కామక్రోధ లోభ మోహ మదమాత్స్య, అవి అది మొసలిని. అంటే కథలో చెప్పేటప్పుడు వీటిని ఎందుకు పెట్టారు అని అంటే మొసలి వచ్చేటప్పుడు నీటి కింద నుంచి వచ్చేటప్పుడు సాధారణంగా తెలియదు. అంటే మనకు తెలియకుండానే మనం ఇలాంటి వాటికి వశం అయిపోతున్నామని చెప్పడానికి కథలో మొసలిని వాడారు. అహంకారం యొక్క సైజును చూపించడానికి ఏనుగుని వాడారు. సో విషయాలందు ఆసక్తి ఉందని చెప్పడానికి నదిని వాడారు, నదిని చూపించారంటే ఒక కథని ఇప్పుడు డైరెక్ట్ గా ఇప్పుడు భగవద్గీతలో చెప్పినట్టు ఆహారాన్ని మానేస్తే ఇంద్రియ నిగ్రహం పోతు, ఇంద్రియాల నిగ్రహం వస్తుంది కానీ విషయ తృష్ణ పోదు. ఇప్పుడు ఇదే విషయాన్ని ఒక ఒక కథ కింద తీయాలి అంటే ఆ ఏనుగుని మొసలిని నదిని పెట్టి చెప్పారు. ఎందుకంటే సాధారణ జనాల వరకు జ్ఞానం అర్థమైనప్పుడు వాళ్ళు ఆ రకంగా విషయాలందు ఆసక్తితోటి పతనం అయిపోకుండా అసలు మన జీవిత ఉద్దేశం ఏదైతే ఉందో సంతోషంగా గడపడము, ఆ సంతోషం అన్నది స్థిరంగా ఉండాలన్న ఆ గొప్ప ఉద్దేశంతో వాళ్ళు రాశారు. సో కథ చెప్తే అర్థమవుతుందని. సో ఇప్పుడు ఆ ఏనుగు నీళ్లు తాగడానికి వెళ్ళినప్పుడు మొసలి వచ్చి పట్టుకుందంటే నాలోని అహంకారంతో నేను ఇతరుల యందు ఆసక్తి చూపించి విషయాలన్నీ పోగేసుకుంటూ కూర్చున్నప్పుడు నాకు తెలియకుండానే మాయ అంటే ఈ రకమైన తమో ప్రధాన స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. సో తమో ప్రధాన స్థితిలో ఏమైపోతుంది అని అంటే, తమో ప్రధాన స్థితి అంటే కామక్రోధ లోభ అహంకారం వీటికి వశం అవడం. సో ఎప్పుడైతే అలా వశమయ్యానో అప్పుడు నా జీవితంలోకి దుఃఖం వచ్చింది. సో ఆ మొసలి వదలలేదు.
సో అప్పుడు అది దుఃఖానికి ఎంతో విడిపించుకోవాలని అంటే తెలియకుండానే వెళ్ళిపోయారు. తెలియకుండానే మన సెల్ఫ్ మీద ఫోకస్ వదిలేసి అందరి మీద వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏం చేస్తారు, వీటి మీద ఎక్కువ ఇదైపోయింది. చెత్త ఎక్కువ పోగేసేసుకున్నాం. అందరి విషయాలు తీసి బుద్ధిలో వేసేసుకుంటే ఏం జరుగుతుంది అప్పుడు? మనం ఒక చెత్త అంతా మన ఇంటి దగ్గర పడేయకుండా అలాగే పెట్టుకుంటే ఏ రకంగా అయితే స్టింకింగ్ స్మెల్ వస్తుందో ఆ రకంగా చెత్త ఆత్మలో పోగైపోవడం వల్ల శరీరం అంత రోగమయం అయిపోయింది, ఒక స్టింకింగ్ స్మెల్ వస్తుంది. సో అసలు ఉండాల్సింది ఎట్లా? శరీరం ఆరోగ్యంగా ఉండాలి, సంబంధాలు ఆరోగ్యంగా ఉండాలి. సో మన నుంచి శాంతి, ప్రేమ, సంతోషము అన్న ఈ సుగంధం వ్యాపించాలి. కానీ ఉన్న చెత్త అంతా పోగేసేసుకున్నాం. ఎలా పోగేసుకున్నాము? ఇప్పటి వరకు చెప్పుకున్న ఎపిసోడ్స్ కళ్ళ ద్వారా, చెవుల ద్వారా చూసి చెత్త అంతా ఆత్మలో పోగేసేసుకున్నాం. సో దుఃఖాన్ని అనుభవిస్తున్నాం. అనుభవించినప్పుడు అప్పుడు ఆ ఏనుగు ఏడవడం మొదలు పెట్టింది. ఇది అర్జున విషాది ఏడవడం మొదలు పెట్టారు. సో అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి భక్తి మార్గంలో దీన్ని సుదర్శన చక్రం అన్నారు, జ్ఞాన మార్గంలో స్వదర్శన చక్రం అన్నారు. సో ఎప్పుడైతే నన్ను నేను ఆత్మని దర్శిస్తానో విషయ తృష్ణ అక్కడికి సమాప్త అయిపోతుంది. సో శ్రీ మహావిష్ణువు వచ్చి ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇచ్చాను ఎలా చెప్తున్నామో అక్కడ గజేంద్ర మోక్షంలో నారాయణుడు వచ్చి ఆ స్వదర్శన చక్రాన్ని వేసి నరకంటే నిన్ను నువ్వు చూసుకుని ఆత్మజ్ఞానాన్ని ఇచ్చాడు. అంటే సేమ్ ఇదే భగవద్గీత అక్కడ స్టోరీ రూపంలో వచ్చింది, ఇక్కడ భగవద్గీత అక్కడ కథ రూపంలో వచ్చింది. సో ఒకసారి మళ్ళీ మీకు శ్లోకం చూపించి చెప్తాను, ఇప్పుడు మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. ఆహారం తీసుకోని వాడికి ఇంద్రియ విషయాలు అణిగిపోతాయి, అయితే విషయ వాసన మాత్రం వదలదు. ఆత్మదర్శనంతో అది కూడా అడుగంటిపోతుంది. సో స్వదర్శన చక్రాన్ని వేసినప్పుడు ఏమైందంటే నన్ను నేను చూసుకుంటున్నాను. సో నన్ను నేను చూసుకున్నప్పుడు నాలో ఉన్న బలహీనతలు, నాలో ఉన్న దైవీ గుణాలు, నాలో ఉన్న స్ట్రాంగ్ పాయింట్స్, వీక్ పాయింట్స్ ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మన పట్ల మన క్లారిటీ, అంటే జ్ఞాననేత్రంతో మనల్ని మనం చూసుకున్నప్పుడు ఏమైందంటే విషయాలందు ఆసక్తి చూపించము, విషయ వైతరణి నదిలో మునిగిపోము, మాయ వచ్చి పట్టుకోదు మనల్ని. సో ఈ తమో ప్రధాన స్థితి అన్నిటికీ కలిపి మాయ అని పేరు పెట్టారంటే పిల్లలకు అర్థం కావాలి అని చెప్పి. నిజంగా మాయ అంటే వ్యక్తి కాదు. సో ఈ యాభై తొమ్మిదవ శ్లోకం మీకు అర్థం అవ్వాలని చెప్పేసి గజేంద్ర మోక్షం తోటి లింక్ చేసి చెప్పాను. సో అదే విధంగా అన్ని పౌరాణిక గాథలు ఎక్కడెక్కడైతే రెఫరెన్స్ లాగా వస్తుందో మీకు అర్థం కావాలని చెప్తున్నాము. సో కాబట్టి మన ఫోకస్ అంతా మనం ఆత్మకి ఇచ్చే ఆహారం మీద ఉండాలి. సో ఆత్మకి ఏం ఆహారం ఇవ్వాలి? స్వధర్మానికి సంబంధించింది. నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, నేను ఆత్మని ప్రేమ స్వ అంటే అది ఆత్మ యొక్క స్వధర్మం.
నేను ఆ సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది, నేను సఫలత స్వరూపాన్ని, సఫలత నా జన్మసిద్ధ అధికారము. సో ఇది యాక్చువల్గా ఆత్మ యొక్క ఒరిజినాలిటీ. ఈ సంకల్పాలు చెయ్యాలి. సో మన ప్రాక్టికల్ లైఫ్ లో మొదటి భాగం అర్జున విషాద యోగం ఎందుకు వచ్చిందా అన్న దాన్ని దీనికి లింక్ పెడితే అర్థం. సో ఒక్కసారి అన్ని ఎపిసోడ్స్ మళ్ళీ చెప్తున్నాము, నా దగ్గర సమయం లేదు అనొద్దు, నా దగ్గర సమయం అన్న ఖజానా ఉన్నది అని చెప్పి ఆ ఎపిసోడ్స్ ని కొంచెం మీకు టైం ఉంది ట్వంటీ మినిట్స్ అంటే అట్ స్ట్రెచ్ ట్వంటీ చూసేసే, లేదు అనుకుంటే బ్రేక్ చేయండి, దాన్ని టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ మీ షెడ్యూల్కి తగ్గట్టు. కానీ పూర్తిగా వదిలేయద్దు. ఇలా వదిలేసామంటే ఇంకా ఎప్పటికీ ఈ క్రోధము, ఆవేశము, ఈ దుర్గంధమే వస్తుంటది మన నుంచి తప్పితే ఈ శాంతి, ప్రేమ, పవిత్ర ఈ ఈ సుగంధం అన్నది రాదు. సో ఒకటే గుర్తు పెట్టుకోండి, బయట నుంచి చెత్త పోగేయొద్దు. కరోనా వచ్చినప్పుడు అందరూ బయట రోగాలు వచ్చేస్తాయని చెప్పి మాస్కులు పెట్టుకొని జాగ్రత్త పడ్డారు, ఎందుకంటే అంటు రోగాలన్నీ ఈజీగా వచ్చేస్తాయని చెప్పి. సో అసలు ఈ క్రోధం కానీ, లోభం కానీ, మోహం కానీ, అహంకారం కానీ ఇవి అసలు అంటు రోగాలు. ఎవరికైనా కోపం వచ్చింది అని అంటే వెంటనే మనం కళ్ళ ద్వారా చూస్తాము, చెవుల ద్వారా వింటాం, వీళ్ళ కోపం ఎక్కువ, ఆ కోపం అంతా నా మీదే తీస్తారా, ఇంకా నన్ను నన్నే అంటారు అందరని చెప్పి అన్ని ఆలోచనలు చేసి తీసేసి, అంటే ఒక అంటురోగాన్ని, క్రోధం లాంటి ఒక భయంకరమైన అంటురోగాన్ని అంటించేసుకుని తీసేసుకుంటున్నాం. అవతల వాళ్ళు వాళ్ళ యొక్క దీనికి తగ్గట్టు ఇండ్లు, ఫారిన్ ట్రిప్స్ వేస్తే వాళ్ళు చేశారని వీళ్ళు చేయడం, అప్పులు చేసుకుంటూ పోవడం. సో వాళ్ళు లోభంతో పరిగెడుతుంటారు, ఆ లోభం అన్న ఆ అంటు రోగాన్ని అంటించేసుకోవడం, మోహము, అహంకారము. సో ఇవన్నీ అంటు రోగాలు అంటించేసుకుంటున్నాం. మరి వీటికి ఏమి మాస్క్ ఉండదా అని అంటే యోగమే మాస్క్ ఇక్కడ. సో నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రిని భగవంతుడికి కనెక్ట్ అయినప్పుడు ఈ అంటు రోగాలన్నవి మనకు అంటుకోకుండా ఉంటాయి. భగవంతుడే మన ఆత్మకి రక్షణ. సో ఈ క్లాస్ మళ్ళీ రేపు కంటిన్యూ చేస్తాను. సో ఏమైనా ప్రశ్నలు ఉంటే గ్రూప్ లో పోస్ట్ చేయొచ్చు. సో మీకు అర్థమయ్యే వరకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముఖ్యంగా ఈ విషాద యోగం, సాంఖ్య యోగం గనక మీకు అర్థమైందంటే ఆ తర్వాత మిగిలిన చాప్టర్స్ అన్ని చా మీరే చెప్పేస్తారు. సో ఈరోజు శాంతి కానీ, ప్రేమ కానీ, ధైర్యం కానీ మీకు ఎలా అనుభవంలోకి వస్తుంటాయో, లేదా అశాంతి కానీ, క్రోధం కానీ, భయం కానీ ఏ రకంగా మన ఆత్మలోనే ఉన్నాయో, ఇప్పుడు ఈ చెప్పే జ్ఞానం కూడా మీ ఆత్మలోనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ విషయాలందు ఆసక్తి తీసేసి విషయ వైతరణి నదిలోకి దిగకుండా పరమాత్మ సాంగత్యంలో ఉంటామో మీ అంతట మీకే అర్థమైపోతుంది జ్ఞానం. మా వైపు నుంచి మీకేంటంటే జస్ట్ మార్గాన్ని చూపిస్తున్నా. సో క్లాసులు చెప్తున్నాం కదా అని మళ్ళీ మమ్మల్ని గురువులు అనుకోవద్దు. ఒక్క భగవంతుడే గురువు ఇక్కడ. మేము మీకేంటంటే సహయోగం ఇస్తున్నాం. భగవంతుడికి దగ్గర అవ్వడానికి, ఆయన నుంచి జ్ఞానాన్ని తెలుసుకోవడానికి మీకు సహయోగులమే తప్పితే గురువులము కాదు. గురువు ఒక్క జ్ఞానసాగరుడైన భగవంతుడే. సో మళ్ళీ రేపు కలుద్దాము. అంతవరకు thank you. ఓం నమః శివాయ.